ఇక్కడ చూశారు కదండి, నాగపడిగలో గుడిలోకి వెళ్తానే ఈ శివాలయం పేరు వచ్చి శ్రీ శాంతలింగేశ్వర స్వామి దేవ దేవాలయం అండి. ఇది వచ్చి నది పక్కనే ఉంటుంది. చూశారు కదండి, స్వామివారికి అంతా రెడీ చేసి పూజ పూజ చేసేదానికి రెడీ చేస్తూ ఉన్నారు. అలాగే దీని పక్కన ఇంకా గుళ్ళు ఉన్నాయండి. ఇక్కడ చూశారు కదా, అక్క దగ్గరే ఆరతి ఇప్పి ఆరతి ఇప్పించాడు స్వామికి వాళ్ళు యువకననే. అలాగే ఇద్దరు పూజారులు ఉన్నారండి ఇక్కడ. పెద్ద గుడి ఉంది.
అక్కడ చూడండి, అక్కడ అమ్మవారి గుడి ఉంది, చూద్దాం అక్కడికి పోయి.
ఇప్పుడు ఇంకో గుడి కాడికి వెళ్తాము.
అది వచ్చి కరెక్ట్గా నదిలో ఉంది.
అక్కడ ఎవరు చూస్తాం.
ఇక్కడ చూశారు కదా, మొత్తం అస్సలు మట్టి అనేది కనపడదు, మొత్తం రాయే, పెద్ద పెద్ద బండలు, చిన్న చిన్నవి కూడా కాదు. చూడండి, మీకు కోసుకొని పోయేదానికి కూడా మట్టి కూడా లేదు, కనీసం సైడ్ అన్నా కోసుకొని పోయేదానికి. అక్కడ మన వాళ్ళు పాపం ప్రేమదంట మాదిరి కూర్చున్నారు పిల్లలు. వచ్చి ఏ అమ్మవారు లక్ష్మీదేవి గంగపుత్ర చూసారు కదా, గంగపుత్ర సంఘం మంత్రాలయం అమ్మవారు. సంవత్సరం సంవత్సరం వచ్చాయి నీళ్ళు.
వాన లేదు, మഴ ఇల్దే వాన లేదు. వాన వస్తే
ఇప్పుడు ఆ పక్క కర్ణాటక, ఈ పక్క ఆంధ్రానా?
ఇది సొమ్ము ఆ కర్ణాటకలోకే ఉన్నది.
ఏదే
ఇది సొమ్ము సగము ఊరు కర్ణాటకలోకి ఉన్నది.
సగం అటు సగం ఇటుందా?
సొమ్ము అక్కడ
ఇప్పుడు ఈ నది వచ్చి కర్ణాటకకేనా?
కర్ణాటక ఈ అది కర్ణాటకే మరి.
మీది కర్ణాటకనేనా?
మాది ఇదే ఊరే, కర్ణాటక ఇదే ఈ ఊరే, అది ఇదే ఊరే, కర్ణాటక కాదు ఇది,
ఇప్పుడు ఆధార్ కార్డు అంతా మీ కర్ణాటకనా ఆంధ్రానా?
ఆంధ్రాన ఆంధ్ర.
మరి ఆంధ్ర అవుతుంది కానీ కర్ణాటక
ఇది సగం ఊరు దాంట్లోకి ఒకటి కలిసేదని మనం
కలిసిన ఇప్పుడు ఆధార్ కార్డు ఎక్కడిదే?
ఇక్కడదే కర ఇక్కడదే
అట్టుండదు. ఇప్పుడు నీది ఆంధ్ర అయితే ఆంధ్ర కార్డే ఇస్తారు కానీ తెల కర్ణాటక కార్డు ఇవ్వరు కదా.
అది కర్ణా కర్ణాటక.
ఈ కాలువ కాపక్క కర్ణాటక,
ఈ ఊరు ఈ ఊరు సిరిమంచాల, ఇది ఈ ఊరు నుండి ఇంకా కర్ణాటక.
అది కర్ణాటకనే.
నీళ్ళు పూర్తిగా ఎండిపోవు కదా గుంతల్లో?
ఎండిపోయి నీళ్ళే లేవు.
అయ్యో ఉన్నాయి కొన్ని,
వాన ఉంటే కదా, వానే లేదు. వానదే ఒక డ్యామ్ నిండలేదంట, డ్యామ్ లాగా నీళ్ళేవంట. వసిపేట డ్యామ్,
ఎక్కడా లేవులే.
వసిపేట డ్యామ్ నిండుతూనే ఇడిచేది ఈ నదికి. నీళ్ళ లేదు లేదు, జీతాలు లేదు.
జీతంలే ఇక్కడ.
సంఘము అది గంగమ్మ పూజారులు వారం వంతులు వేసుకున్నారు, వారం అట్లా చేసుకున్నారు. ఇంకోరు ఎక్కుతారు అట్లా కదా. అవి అరగోళ్ళు,
పడవలు ఉన్నాయా?
అవి గంపలు లేవు, అరగోళ్ళు అరగోళ్ళు.
దే దేనికయ్యా?
ಅದಕ್ಕೆ ದಾಟಾಕಿ ಏರೊస్తే నీళ్ళొస్తాయి.
ఏరు వస్తే దాటేదానికి
ఆ గంపలు అన్నది వేస్తాం.
ఎంత తీసుకుంటారా?
ఒకరికి ఇరవై పది దాటి నీకు.
సో మొత్తానికి గుడి కూడా మునిగిపోతుంటే ఎక్కువ నీళ్ళు వస్తే, లేదంటే మామూలు నార్మల్గా వెళ్తుంది. ఇక్కడ ఒంటిలో ఉన్నాయి చూద్దాం. నాకు తెలిసి ఒక యాభై రూపాయలు తీసుకుంటారు అనుకుంటా ఒంటి మీద ఎక్కించిన దానికి. తెచ్చుకొని ఫోటో తీసుకుంటారు. తొడుకొని పోతున్నారు, కొద్ది దూరం తొడుకొని పోతారు. చూసారు వంద ఇస్తున్నారు, మరి వందేమో ఒక్కొక్కసారి ఎక్కిందని. మరి వంద యాభై కరెక్ట్గా మనకు తెలియదు, అడగలేదు, చూద్దాం. చూశారు కదా ఇదంతా ఏరే. ఈ నదిలో రాయే ఏం లేవు. ఒంటి అతను బాగా సంపాదించుకుంటా అన్నాడు. ఏ ఎంత? వంద వంద యాభై. మన గుర్రం రాజా వారు నిద్రపోతున్నారు పాపం. బాగుండవా? గుర్రానికి కళ్ళకు కట్టేసినారు పాపం. అది చూస్తాం అదే ముందు పక్క నుంచి, అంటే పక్క చూపు లేకున్నా ఎదురుగా చూసేదానికి అనుకుంటా. ఏం లేదండి, చాలా పొట్టిది. పెద్దలకైతే వంద, పిల్లలకైతే యాభై అంట. అసలు ఇటు చూడండి అట్టలు కట్టిపోయినాయి. పక్కన చూడండి, మోకాళ్ళు కూడా అంతే. నాకు భయం అని చెప్తుంది కన్నడ భాషలో. నేను దిగుతాను, నన్ను ఇచ్చిపెట్టేయండి, నేను చెప్తానే ఉన్నాను.
ఇక్కడ చూశారు కదండి, తుంగభద్ర అమ్మవారు ఈ నది పక్కనే ఉంది చూడండి. ఇక్కడికి వచ్చి టెంకాయ కొబ్బరికాయ కొట్టుకొని దీపం పెట్టి ఒత్తులు వెలిగించి వెళ్తారు. అసలు ఏం కొద్ది కూడా అడ్డు ఆపు ఏం లేదండి, అది బండ దాని మీద కట్టారంతే. చూస్తే అంతా ఓపెన్ ప్లేసే. ఇప్పుడు ఇక్కడ హోటల్ చూశారు కదండి, అక్కడ దోశ చూడండి, దగ్గర దగ్గర రెండు మూరలు ఉంది పొడుగు. ఎట్ట తయారైనంటే ఎట్ట తయారైపోయింది చూడండి, ఎంత పెద్దది దోశ. ఫస్ట్ సారి చూసారు, రెండు మూరలు పొడుగుందండి. అంతా హోటల్సే ఇక్కడ, ఎందుకంటే సముద్రం వారు కదా, ఎక్కువ హోటల్సే ఉన్నాయి.
ఇవి మన గోరింటాకు పెట్టుకుంటారు కదా ఆ అచ్చులు అవి. ఇవన్నీ అచ్చులు
ಆಯ್ತು, ನಮಸ್ಕಾರ. ನಿಮ್ಮಂತವ್ರು ಬಂದ್ರೆ ನಮ್ಗೆ.
చూసారు కదా, అచ్చులు వేస్తారు. అంత అయిపోయింది. పది రూపాయలు అంట ఒక ముద్ర వేసిన దానికి. చూసా ఈ ఆర్చికి లోగా వచ్చి అబ్బా ఎంత బాగుందంటే అంత బాగుందండి, వండర్ఫుల్. బ్యాక్ సైడ్ అంతా రూములు, ముందు పక్క మాది అంతా ఆర్చ్ మాదిరి డిజైన్ చేసేసారు. వాటిలో చూడండి బొమ్మలు పెట్టేశారు ఈ విధంగా మొత్తం అంతే.
చూడండి, ఇక్కడ నుంచి ఎంట్రన్స్ లోగాకి దర్శనానికి చూశారు కదా, లైవ్ రాఘవేంద్ర స్వామి పూజ జరిగేది లైవ్ పెట్టేశారు ఇక్కడ టీవీ పెట్టి.
సో ఈ వీడియో ఇంతటితో అయిపోతుంది. నెక్స్ట్ వచ్చి పంచముఖ ఆంజనేయ స్వామి ముగ్గేశారు.
ఇది వచ్చి ముగ్గేశారండి ఆయన బొమ్మ నిన్న.
ఒక ఆంజనేయ స్వామి
చూడండి, దగ్గర దగ్గర ఎంత దూరం ఉందో నుంచి ఇక్కడ వరకు ఉన్నాయి.
రాఘవేంద్ర స్వామి చేసి చేశారు. నెక్స్ట్ వీడియో
ఒక అర్ధ ఎకరా వేసుంటారు.
కంపల్సరీ నచ్చితే షేర్ చేసి సబ్స్క్రైబ్ చేయండి ప్లీజ్. ఇప్పుడు మేము టిఫిన్ చేసుకొని మేము నేరుగా అక్కడికే వెళ్తాము, పంచముఖ ఆంజనేయ స్వామి గుడికి. అవన్నీ తిరిగి మళ్ళీ వీడియో అప్లోడ్ చేస్తాను. Please share and subscribe please.
Sitting ఉందా? కుర్చీ లేదా? ఒక కుర్చీ చాలా అతను కూర్చునేదానికి. కదా.